హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు అయితే మన సబ్స్క్రైబర్లు కొంతమంది కొత్త సిరీస్ పార్ట్ కోసం వెయిట్ చేస్తారు. కానీ దోస్తులు ఈ పార్ట్ ఈ సిరీస్ అనేది రోజు పెట్టడం కొంచెం వీలైతలేదు దోస్తులు. ఇక కొంచెం ఇంట్లో పనులు అవి ఇవి ఉంటున్నాయి, కొంచెం కాళ్ళు కూడా బాగా గుంజుతున్నాయి దోస్తులు, ఇబ్బంది అవుతుంది, ఏమనుకోకుర్రి. ఇది వీలున్నప్పుడల్లా అయితే ఖచ్చితంగా చేస్తాను మీకోసం, సరేనా? సారీ దోస్తులు, ఈ సిరీస్ కొంచెం పెట్టలేకపోతున్నాను. కానీ తప్పకుండా నాకు వీలున్నంత వరకు అయితే 2-3 డేస్కి ఒకసారి అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏమనుకోకుర్రి, జర అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. దోస్తులు మన పాత సిరీస్కి ఎట్లా సపోర్ట్ చేసిరో ఈ సిరీస్ కూడా అట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దోస్తులు లైక్ ఎక్కువ కొడతలేరు, కనీసం ఒక 1K likes అన్నా రాకుంటే ఎట్లా చెప్పుర్రి దోస్తులు. మీకోసం ఇంత కష్టపడి చేసినందుకు కనీసం ఒక 1K likes అన్నా కొట్టుర్రి దోస్తులు, నాకు మంచిగా అనిపిస్తుంది. ఒకవేళ మీరు మాక్సిమం ఒక 1K likes వచ్చినాయి అనుకో, నేను డైలీ ఈ సిరీస్ పెట్టడానికి ట్రై చేస్తా. కానీ మీరు లైకులు ఎక్కువ కొడతలేరు. లైకులు ఎందుకు అడుగుతున్నా అంటే లైక్ చేస్తేనే కదా మన youtube ఛానల్ని youtube అనేది ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. అట్లనే హైప్ కూడా చెయ్యండి దోస్తులు, మర్చిపోకండి ప్లీజ్. దోస్తులు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి, అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అట్లనే ఇంకో ముచ్చట, ఈ వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. బయట జరిగేదే మేము వీడియో రూపంలో తీస్తున్నాం దోస్తులు, ఓకేనా? ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏంటి అసలు నా బతుకు గిట్ల అయిపోయింది, అత్తమ్మ ఏంది గిట్ల మాట్లాడుతుంది, అనున్నప్పుడు ఒకలా ఉంటుంది, అను లేనప్పుడు ఒకలా ఉంటుంది. నేను మళ్ళా బావకి చెప్తే బెదిరించింది, ఇంకోసారి అక్కడిక్కడ విషయాలు చెప్పి నా కొడుకు నాకు దూరం చేయకు అని బెదిరించింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అగో ఫోన్ వస్తుంది కదా. హలో బిడ్డ, మంచిగున్నావాయే? అమ్మా అమ్మా నేను మంచిగా ఉన్నా, నేను మంచిగా ఉన్నావా? అయ్యో ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడతాన్నావు? ఏమోనమ్మ నీ గొంతినంగానే ఏడుపత్తాందే. అయ్యో ఎందుకు బిడ్డ ఏడ్చుడు, ఇక్కడ గిట్ట రాబుద్ది అవుతుందా మరి? అల్లుణ్ణి పట్టుకొని ఒకసారి వచ్చిపోవు బిడ్డ. ఏ ఇప్పుడు ఏం రావని అమ్మ, ఆయనే ఆఫీస్కి పని ఉన్నది అంటాడు, దీపావళి గిట్ట అత్త తీయే. మరి అదే మరి ఒకటేసారి ఏడ్చేసరికి నాకు భయం అయ్యే. మీ అత్తమ్మ గిట్ట మంచిగా చూసుకుంటుందానే? ఆ మంచిగానే చూసుకుంటుంది అమ్మ. బాపు గిట్ట మంచిగా ఉన్నాడానే? ఆ మంచిగానే ఉన్నాడు బిడ్డ, పొలం కాడికి వేండు. అవునా సరే తీయే. ఈ మధ్యలో అక్క వాళ్ళ గిట్లా వచ్చిర్రానే ఇంటికి? ఏడ బిడ్డ వాళ్ళు రాలేదు, వాళ్ళు దూరానున్నారు, వాళ్ళు ఎప్పుడు ఒకసారి వస్తారు. అత్త నీకు చెప్పకపోతున్నా బిడ్డ, నువ్వు వచ్చేదానివి కదా అది అత్త గిట్ట.
సరే తీ అమ్మ, నేను అక్క గిట్ట ఫోన్ చేస్తా, దీపావళికి ఇద్దరం వత్తంతి, నువ్వేం రంది పెట్టుకోకు. సరే తి బిడ్డ, నాకున్నది మీరిద్దరేనాయే. మంచిగా మీరిద్దరు కలిసిమెలిసి ఉండాలి, సరేనా బిడ్డ? ఊకే ఏడ్చుకుంటుండకు, నీకు ఎప్పుడన్నా గుర్తుకొస్తే ఫోన్ చెయ్యి, లేకుంటే అల్లుని తీసుకొని చూసి రావడానికి రా ఇంటికెళ్ళి, సరేనా? ఊకే ఏడ్చుకుంటా ఉండకు. ఆ సరేనే అమ్మా, జాగ్రత్త నువ్వు, మోకాలు నొప్పులు నీకున్నాయి, మెల్లగా నడవు, అటు ఇటు జప జప నడవకు. ఆ సరే బిడ్డ, ఉంటానా? ఆ సరేనే అమ్మా. అమ్మ గొంతు వినేసరికి దుఃఖం వచ్చింది. అమ్మో, అమ్మకైతే ఏం డౌట్ రాలేదు కదా. అత్తమ్మ గిట్ల అన్నదని చెప్తే పాప అమ్మ బాధపడుతుంది. అద్దు, ఏదన్నా ఉన్నా కూడా నా మనసులోనే దాచుకుంటా. అట్టి వాళ్ళకి చెప్పి వాళ్ళని ఎందుకు బాధ పెట్టుడు? ఏదన్నా ఉంటే నా లోపల నేనే దాచుకుంటా.
లత, లత, ఏం చేస్తానవే?
అబ్బా అబ్బా, నేను చూస్తాన్నా, ఓపిక పట్టుకొని ఉంటాన్నా. నీకు వస్తే కూసున్నా లత ఏం చేస్తానవే ఏం చేస్తానవే అని అంటాంది. ఆ అత్తమ్మ, ఏం లేదు ఏం లేదు.
ఏమైంది అట్టినే కూసున్నావు? ఆ బియ్యంలా పురుగులు ఉన్నాయి, లక్క పురుగులు, చెరుకు పోరాదే.
అయ్యో అత్తమ్మ, నాకెడ ఎరగత్తది గా పురుగులు, నాకు తీయరాదు, నాకు నేను ఎప్పుడు గా పని చేయలేదు అత్తమ్మ.
అయ్యో గా పని రాకుంటే ఎట్లా? మీ అవ్వ ఏం నేర్పలేదానే? గా చెరుగుడు రాదా, గా పురుగులు తీసుడు రాదా? ఆ అట్లనే పెడితే అంత నోట్లకు పోవా లక్క పురుగులు? నడు పో, చెరుగు పో మెల్లగా.
అయ్యో నేను అనేది నిజమే అత్తమ్మ, ప్రామిస్, నాకు అవి ఈ పనులు రావు. కావాలంటే నేను నేర్చుకుంటా అత్తమ్మ, ఈ ఒక్కసారికైతే మీరు తీపోర్రి.
అబ్బో, నేను దీంతో పని చేపిద్దాం అనుకుంటే ఇది నాతోటే పని చేపిస్తాంది కదా. అబ్బో హుషారున్నది కోడలు. సరే తీయ, నేను బియ్యం జరుగుతా గానీ నువ్వు కిరాణా షాపుకు పోయి చిల్లర చిల్లర సామాన్లు లేవన్నీ, సబ్బులున్ను సరుకులు అవి కొన్ని అయిపోయినాయి.
అవునా అత్తమ్మ, అయిపోయినాయి సరుకులు అయితే. సరే తీ అత్తమ్మ, నేను బావకి చెప్తా రాంగా తీసుకురమ్మని. ఏమేమి అయిపోయినాయి చెప్పత్తమ్మ.
ఆగో ఆడెందుకు తెస్తాడే, ఆడే పనికి పోయి అలసిపోయి వస్తాడు, మళ్ళీ ఆడిని తెమ్మంటావా? నువ్వు అట్టిగానే ఉంటాను, షాపుకు పోయి తీసుకురాపో. అది వంట రూమ్లోకి పోయి ఏమేమి సబ్బులు ఉన్నాయి, ఏమేమి అయిపోయినాయి అని లిస్ట్ రాసుకొని పో.
ఆ సరే అత్తమ్మ, నేనే తెత్తది. చిన్ని అవ్వ నన్ను రికం కూసుండనిత్తలేదు, ఎప్పటికి తాపుకు పని చెప్తాంది. బావదేడా రాంగా? ఆడ డీమార్టే ఉంటది, డీమార్ట్ల తేడా. అబ్బా ఈమెకు నేను అట్టి ఉంటే కళ్ళు ఓర్తలేవు.
దీనికి అదో పని ఇదో పని చెప్తేనే దారికత్తది. అబ్బో నేను కూసుండబెట్టి మేపుతా అంటే నెత్తి మీదకి ఎక్కుతుంది. రికాం కూసుండని అదు దీన్ని. ఏమండి, పాపది స్కూల్ ఫీజు కట్టాలి, మరి పైసలు ఏమన్నా ఉన్నాయా?
పైసలు ఇప్పుడు ఏడున్నాయి? నా జీతం ఇంకా రాలేదు. జీతం వచ్చినాక గిట్ట మెల్లగా కడదాంతి.
సరే అండి. ఏమండి, మనము సపరేట్ ఉందామండి, నాకు ఇంట్లో మంచిగా అనిపిత్తలేదు.
ఆ, ఎందుకే సపరేట్ అంటారు నువ్వు ఇంత మంచి ఇల్లు పెట్టుకొని? అయినా మనం పోతే మా అమ్మడాన్ని ఎవరు చూసుకోవన్నే? ఆ, గట్ల మాట్లాడుతున్నావు.
కాదండి, అత్తమ్మకు నాకు పడతలేదు, కెల్లొల్లి అవుతున్నాయి. ఎందుకు ఎప్పు అట్టిగా మనకు పిల్లి ఎదుగుతాంది, పిల్లి ఇంటే బాధపడదా? అద్దండి, మనము సపరేట్ ఉందాం.
అంటే లొల్లిలైన ప్రతి ఒళ్ళు సపరేట్ ఉంటారు రానే? లొల్లిలు అయితే సర్దుకుపోవాలి అత్తమ్మ కదా. అట్లా అంటారా? పెద్దోళ్ళు ఒక మాట అన్నప్పుడు సపరేట్ ఉంటే ఏమవుతుంది? నువ్వెందుకు రెచ్చిపోతున్నావు? అద్దు, నేను సపరేట్ ఉండనే ఉండా, నేను ఇక్కడనే ఉంటా. నీకు ఇంత మంచి ఇల్లు పెట్టి నేను ఎట్లత్తా? నేను రానే రాను, నువ్వు పోతే పో.
అది కాదండి, ఒకసారి నేను చెప్పేది అర్థం చేసుకోర్రి.
అర్థం చేసుకునేది లేదు, ఏం లేదు, నోరు మూసుకొని ఉండు. ఇంకోసారి టాపిక్ ఇటు నాకు తీయాలని సంగతి చెప్తా. నేను డ్యూటీకి పోతా అన్నా.
ఆయనకు నా బాధ ఎప్పటికి అర్థం కాదు. అత్తమ్మ నన్ను ఎన్నో మాటలు అంటది. నేను పని ఎంత నీట్గా చేసినా కూడా ఏదో ఒక పుల్ల వంక పెడుతుంది. నాకు మంచిగా అనిపిస్తలేదని సపరేట్ ఉందామంటే గిట్ల కోపంగా పోతాండేంది? అందుకే పెళ్ళైన కొత్తలనే సపరేట్ ఉండాలి. ఇప్పుడు అడుగుతేనేమో గిట్ల అంటారు. పెళ్ళయి 4-5 సంవత్సరాలు అవుతుంది, సరిపోదా ఇక్కడ ఉండుడు? వేరే సపరేట్ ఉందామంటే గంత కోపంగా తిట్టుకుంటా పోతాండు. ఛీ!
Mummy, mummy.
ఏంటి బిడ్డ, ఏమైంది?
ఏం లేదే మమ్మీ, నేను నానమ్మని ఇంతకుముందు ఒక 10 రూపాయలు అడిగితే చిల్లర లేవంటుంది. అబ్బో, అదే మన అమ్మమ్మ అయితే 10 రూపాయలు ఏంది, 100 రూపాయలు ఇచ్చేది. ఎందుకే మమ్మీ నానమ్మకి ఇట్లా చేస్తాంది? నేనంటే ఇష్టం లేదా నానమ్మకు?
అయితే ఈ బిడ్డ, అయ్యకపోని నేను ఇత్తతి. నువ్వు ఇంకోసారి ఆమెను పైసలు అడగకే, ఎందుకు వచ్చిన లొల్లి? వాళ్ళు మనకు ఇయ్యరే పైసలు, దాచుకుంటారు. అదే వడ్డీలకైతే మంచిగా పైసలు ఇత్తది, మనవరాళ్ళకు ఇమంటే ఇయ్యది. అద్దు బిడ్డ, నువ్వు ఇంకోసారి నానమ్మను పైసలు అడగకు.
ఆ సరే తీయ మమ్మీ.
సరే తీ బిడ్డ, నువ్వు పోయి హోంవర్క్ రాసుకపో. ఈరోజు డాడీకి నైట్ డ్యూటీ పడ్డది, ఇప్పుడే డ్యూటీకేండు. పో పో, హోంవర్క్ రాసుకపో నువ్వు, మళ్ళీ రేపు స్కూల్ ఉన్నది కదా.
ఆ సరేనే.
అబ్బో, మా అత్త గింత ఘోరమగ చిన్న పిల్ల ఏమన్నది, 10 రూపాయలు అడిగింది. పాపమని ఇయ్యచ్చు కదా. చీ, మనవరాలే అవుతుంది కదా, ఎవరో పరాయి నన్ను అయినట్టు ఏసింది. చీ, అంత అన్ని నా గండానికే పాడైనాయి. చీ, నాకు ఇవన్నీ ఇంట్లో ఉంటే అంత పిచ్చిలేస్తుంది. అట్లా బయటకు పోయి అన్న కూర్చుంటా, అంత మైండ్ అంత ఖరాబ్ అవుతుంది ఇలా గురించి ఆలోచిస్తేనే నాకు. ఆగో, గీమేగా సూర్యకాంతం వల్ల కోడలు కదా, పరిచయం చేసుకుందామా? ఏటో పోతుంది కదా, ఈమె పేరు ఏదో ఉండే, లత కదా, పిలుద్దామాగు. లత, లత.
ఆ ఎవరు మీరు? నా పేరు మీకెట్లా తెలుసు?
నాకు తెలుసు లత, ఇదే నువ్వు సూర్యకాంతం వల్ల కోడలివి కదా.
అవునవును, వాళ్ళ కోడల్నే. ఇంతకీ నీ పేరేం పేరు?
నా పేరు ఝాన్సీ.
అవునా, పేరు మంచిగుంది ఝాన్సీ బాయ్ లెక్క. మీకు ఎంతమంది పిల్లలు?
మాకు ఒక పాప లత, ఆమె స్కూల్కి పోతుంది. అవును కానీ లత, నిన్నొకటి అడుగుతా, చెప్తావా ఏమనుకోకుండా?
ఆ ఏంటి చెప్పు ఝాన్సీ.
కాదు లత, మీ అత్తమ్మ మంచిగా చూసుకుంటుందా నిన్ను?
ఏమైంది ఇప్పుడే పరిచయం అయింది గిట్ల అడుగుతాంది ఎందుకు మరి? ఏ మంచిగానే చూసుకుంటే ఝాన్సీ, ఎందుకు?
ఏ ఏం లేదు లత, అట్టిగానే అడిగినా కానీ కొంచెం మీ అత్తతోటి జాగ్రత్తగా ఉండు. గడుసుది మీ అత్త, బయట కూడా బాగా టాకుంది మీ అత్త మీద, డబ్బు ఉన్నదని కొంచెం పొగరుంటది. నువ్వు కొంచెం మీ అత్తతోటి ఉండు జాగ్రత్తగా, సరేనా? ఆమె ఏది చెప్పినట్టు అది చెయ్యకు, ఆమె తర్వాత ఆట ఆడించుకుంటది నిన్ను.
ఏ గట్ల ఎందుకంటున్నావు ఝాన్సీ నువ్వు? మా అత్తమ్మ అయితే మంచిగానే మాట్లాడుతుంది, నన్ను మంచిగానే వేసుకుంటది. నీకెవరో తప్పుగా సమాధానం చెప్పినట్టున్నారు, గట్ల ఏమి ఉండదు కానీ.
ఏ లేదు లత, నేను కూడా పెళ్ళైనప్పుడు పెళ్ళైన కొత్తలో నేను కూడా మా అత్తమ్మ గురించి ఇట్లనే అనుకున్నా, కానీ ముందు ముందు తెలిసింది నాకు. నేను ఎక్స్పీరియన్స్డ్ కదా, అందుకే నీకు చెప్తాను నీ మంచికే. సరే తీ, నీ ఇష్టం కానీ.
ఆ సరే సరే ఝాన్సీ, నాకు పని ఉన్నది, నేను షాపుకు పోవాలి, నేను మళ్ళీ ఎప్పుడన్నా కలుపుతుంది.
ఆ సరే లత, పోయిరా. ఎప్పుడన్నా మా ఇంటికి రావు, నేనన్నా లేకుంటే మీ ఇంటికి అత్తతి మరి.
నేనేడత్త ఝాన్సీ, నాకు పని తీరది, ఇంట్లో ఎప్పటికీ ఏదో పని ఏదో పని ఉంటేనే ఉంటది. నువ్వే ఎప్పుడన్నా రావు మా ఇంటి మొకై.
ఆ సరే లత, అత్తతి.
అబ్బో ఏమైంది మా అత్త గురించి గిట్ల చెప్తాంది, జాగ్రత్తగా ఉండు, ఆమె అన్న అన్న వేయకు, ఆ తర్వాత ముందు ముందు తెలుస్తుంది అని అంటుంది. అంటే మా అత్త గురించి ఈ ఊరు మొత్తం తెలుసున్నట్టున్నది. అమ్మో కొంచెం కబ్దున్నట్టున్నది కదా మా అత్త, ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉంటావు ఈ కాడ నుంచి. ఇది ఏం చేస్తాంది, పొయ్యి మీద పాలు పెట్టి మొత్తం పొంగిన ఇది సంగతి చెప్తావు. ఓ కోడలి పిల్ల, ఏం చేస్తాను వీడా? పొయ్యి మీద పాలు పెట్టింది చూసుకోవా, మొత్తం పొంగిపోయినాయి. అంత గ్యాస్ అంత ఇప్పుడు కడగాలి. ఎందుకు ఇట్లా చేస్తానో మనసు కాడ పెట్టుకోవా? పొయ్యి మీద పాలు పెట్టినప్పుడు ఆడనే ఉండాలని తెలియదా?
అయ్యో అత్తమ్మ, మర్చిపోయినా, నాకు గుర్తులేదు అత్తమ్మ, ఇప్పుడే పోయి స్టవ్ అంతా కడుగుతుంది.
చిక్కటి పాలు అన్ని ఖరాబ్ చేసినావు, ఇప్పుడు పాలన్నీ వంగినాయి. ఆ గంత మంచి పాలు ఎట్లా ఖరాబ్ చేసినవి నువ్వు? స్టవ్ కాడ పెట్టినప్పుడు అన్నే ఉండాలని తెలియదా? అనే గింతనన్నా బుద్ధి ఉంటలేదు నీకు. మనసు కాడ పెడతాన్నావు, ఏడ పెడతాన్నావు?
అయ్యో ఇప్పుడు ఏమైంది అత్తమ్మ? పోతే పోని తీరి, రేపు రావా మళ్ళా పాలు? ఇంత చిన్నదానికి గంతగనం ఎందుకు కోపానికి వస్తారు నా మీదకి? ఇప్పుడు పోయి స్టవ్ కడుగుతా అంటన్నా కదా.
నీకు సంపాదిస్తే తెలుస్తుంది పైసల గురించి. ఆ ఎన్ని వేస్ట్ చేస్తున్నావో ఏమో. ఆ ఇంట్లో కూర్చొని నమ్మదింటావు, ఏదన్నా పనికి పోతేంది, ఆ మిషన్ గుట్ట నేర్చుకుంటేంది?
అయ్యో ఎందుకో కోడల్ని బాగానే తిడుతాంది కదా. నేను అట్టి ఉంటలేను కదా అత్తమ్మ, ఖాళీగా ఉన్నప్పుడు బీడీలు అవి ఇవి చూడుతాన్నా కదా.
ఇక బీడీలు చూడితే ఏ పటత్తాయి, ఇంత మిషన్ నేర్చుకో, జాకెట్లు గుట్ట నేర్చుకో. ఆ ఒక్క జాకెట్కు 300 బయట. ఆ అదన్నా నేర్చుకోరాదే నీకు. ఈ ఇంట్లో కూర్చొని నమ్మదింటే ఏమత్తాంది? ఆ రోజు అట్టిగా ఇంట్లో కూర్చొని పనులు కూడా చక్కగా చెయ్యవు. ఆ ఇప్పుడు పాలన్నీ వంగిపాయే. ఆ ఏమున్నది కథ చూస్తే?
అయ్యో ఏమైంది లిక్కక్క, ఇంకో కోడల్ని బాగానే తిడతాన్నావు?
మరి లేకుంటే ఏంది పుష్ప, తిట్టకుంటే దీన్ని ముద్దు పెట్టుకున్నాడా? ఆ పొయ్యి మీద పాలు పెట్టినప్పుడు ఆన్నే ఉండి చూసుకోవద్దా? పాలన్నీ వంగినే, పాలన్నీ వేస్ట్ అయినాయి, స్టవ్ మొత్తం ఖరాబ్ అయింది. ఇప్పుడు మళ్ళీ పోయి అది కడగాలి. ఆ ఎందుకు ఇట్లా చేస్తాందో ఏమో. అట్టి ఉంటే గివ్వే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఆ ఇంకేమన్నా మిషన్ కుట్టుకోనంటే బీడీలు చూడుతున్నా కదా అత్తమ్మ అని అంటాంది.
అయ్యో లింగక్క, ఇప్పుడు మిషన్ పని నేర్చుకున్నా కానీ ఎంతో మంది కుడతారు కదా, దానికి ఏం గిరాకులు ఉంటాయి చెప్పు. అవి ఫేమస్ వాళ్ళకే మస్తు గిరాకులు అవుతాయి. ఇప్పుడు మిషన్ నేర్చుకుంటే ఝాన్సీకి ఏమత్తది చెప్పు. అది చిన్నప్పుడే నేర్చుకుంటే అయిపోవు. ఇప్పుడు గంతగనము ఎందుకు తిడతాన్నావు?
ఎందుకు రావు గిరాకీలు? మంచి కుడతా అంటే అవే అత్తయ్య. ఫస్ట్ అయితే నేర్చుకోవాలి కదా ఇది. అట్టి ఉండి తినుకుంటా టీవీ చూసుకుంటా ఉంటాంది. ఇక గిదే పని, పనులు కూడా చక్కగా వేయదు పుష్ప. అయ్యో గిట్లనే ఎత్తది.
ఏ అయితమైతే లింగక్క, పాపం ఏమనకు, గా చిన్నదానికి ఎందుకు తిడతాన్నావు? తిట్టకు తిట్టకు.
దీన్ని ఎప్పుడైతే నా కొడుకు ఇంట్లోకి తెచ్చిండో అంత దరిద్రం చుట్టుకున్నది నా ఇంటికి. ఎవ్వి చక్కగా అనుకున్నవి జరుగుతలేవు, ఎవ్వి జరుగుతలేవు అంత.
చూసినావా పుష్పక్క ఎంత ఘోరంగా అంటుందో, దరిద్రం పట్టుకున్నదట నేను వీళ్ళింటికి వచ్చుడుతోటి. ఏ ఇక పట్టించుకోకురా, ఏం చేస్తావు? మీ అత్త గురించి అందరికి తెలిసిందే కదా. నువ్వు గట్లా డల్లుగా అయితే ఎట్లా చెప్పు? సప్పుడేకుండు, ఆమె ముసలిది ఎంత బీపీ ఉంటుందని సప్పుడే కనుకో, సప్పుడే కనుక్కొని సప్పుడేకుండు. నువ్వు గవన్నీ ఆమె మాటలు పట్టించుకుంటే బాధపడు తప్ప ఏముండదు. ఏమో అక్క, ఎవరిని ఏమనేటట్టలేదు. నేను సపరేట్ ఉందామంటేనేమో నా మొగుడు ఇంటలేడు, ఇటు ఈమెనేమో నన్ను టార్చర్ చేస్తాంది. ఈ అత్త పోరు ఏందో ఏమో, నాకంతా పిచ్చిలేత్తాంది ఇంట్లో ఉండడానికే.
ఆగో ఇదేంది అమ్మ ఈ సాయంత్రం పూట గుర్రు కొట్టుకుంటా వండుకున్నది? ఓ అమ్మ ఏంది గీ టైంలో గుర్రు కొట్టుకుంటా వండుతాను? వామో పిలిచినా కూడా సప్పుడు చేస్తలేదు కదా. అబ్బో నాకు అమ్మను ఎట్లా లేపన్నో నాకు తెలుసు తెలుసు కానీ. ఓ అమ్మ, మన ఇంట్లో దొంగలు పడ్డరే, నీ నగలన్నీ వేనే అమ్మ లే.
వామ్మో, నా నగలన్నీ పోయినాయా? అయ్యో, ఆ దొంగల్ని పట్టుకోవన్నే పాప, నడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం. అమ్మో నా నగలు, నా పుట్టింటోళ్ళు పెట్టిన నగలు, పాయే తొందరగా.
అయ్యో ఏమైంది అత్తమ్మా?
లత, నా నగలన్నీ పోయినాయి అట్టే, తొందర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం పాయే తొందర. ఆ దొంగలు పట్టుకవేరట నా నగలు.
ఓ అమ్మ నేను అట్టినే అన్ననే, నువ్వు గుర్రు కొట్టుకుంటావు అన్నవైతే ఎంత లేపినా లేవలేదు. అట్టి అట్లా జోకేస్తే నువ్వు లేచినావు.
ఏందే నువ్వు అనేది జోకేసినావా? నా పంచపానాలన్నీ వెళ్ళిపోయినాయి నగలన్నీ పోయినాయి అంటే. నువ్వు ఇంకోసారి గిట్లాంటి జోకులు ఏకే, నిన్ను సర్తా నాలుగు.
<laughs> మంచిగా అయింది అత్తమ్మకు. ఈ అత్తమ్మకు శైలియే కరెక్ట్, భలే వేసింది పో నగలు ఎత్తుకే వేయండిరా అని. అబ్బో నగలనేసరికి ఎట్లా లేచింది చూడు. అబ్బా అబ్బా అప్ప నుంచి తలకాయ నొత్తాంది, గుర్రు కొట్టేది కొడతాంది. మరి నువ్వు ఎంత లేపినా లేవలేదే, అట్లా అంటే లేస్తావని నాకు తెలుసు, అందుకే అట్లన్నా.
లేవకుంటే గిట్లనేనా జోకులు చేసేది? ఆయంత నాకు గుండాకపోతే ఎట్లుండే? అబ్బో అబ్బో భలే ఉన్నవే, నిన్ను అర్థగాన్ని నేను.
సరే తీయే వదిన, ఏం కూర చేసినావు ఇప్పుడు?
నేనా రషైలు పప్పుచారు మసలు పెట్టిండ్రా, దా తినేవుదా.
నాకు కూడా వేసుకురాపోవే, నాకు కూడా ఆకలి అవుతుంది, ఇక నేను కూడా తింటా.
చెప్తా ఇప్పుడు దీని పని. దీన్ని ఈ కాడ నుంచి నేను ఎట్లా ఆడుకుంటానో చూడు. ఏ ఇక్కడికి ఏం వేసుకురావాలత్తమ్మా, మీరు కూడా అక్కడికే రారి డైనింగ్ టేబుల్ కాడికి, అక్కడనే వడ్డిత్తా.
అబో ఏందే నన్ను రమ్మంటాను? నేను వేసుకురమ్మన్న కాడికి వేసుకురావాలి కానీ నన్ను అక్కడికి రమ్మంటావు? నాకు కాలు నొత్తానే, నువ్వు ఇక్కడికి వేసుకొచ్చి ఈయన ప్లేట్లా.
ఆ కాదత్తమ్మా, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా కాళ్ళు నొత్తన్న ఇంట్లో పనులన్నీ వేసి అప్పుడు షాపుకు పోయిన గంత దూరం పోయినా నడుచుకుంటా, నాకు కూడా కాళ్ళు నొత్తనే కదా అత్తమ్మ, మీరు కూడా అర్థం చేసుకోవాలి. మీరే రారు అక్కడికి, నేను కావాలంటే వడ్డిస్తా కదా.
అబో ఇదేంది మాటకు మాట ఎదిరిస్తాంది బయటికైనా కానుంచి. అబో దీని ప్రవర్తనలో ఏదో తేడా కొడుతాంది. బయట ఎవరైనా నా గురించి ఏమని చెప్పిర్రా ఏంది? ఏమో తేడా కొడుతాంది దీని ప్రవర్తనలో, నన్నే రమ్మంటాంది. అబ్బో ఇన్ని రోజులు ఎన్ని అన్నా పడి ఉండేది, ఇట్లా రివర్స్ మాట్లాడుతుంది ఏంది నా మీదకి?
ఆ అమ్మ వదినకు కాళ్ళు నొత్తన్నాయట కాదనే. ఆ పాపం వదిన కూడా మనిషే కదనే, నువ్వే రా అక్కడికి, ఎందుకు ఊకే వదినను సతాయించుకుంటాను?
నాకనేసరికి మీ వదనకు కాళ్ళు నొత్తాయి అన్ని నొత్తాయి కానీ నువ్వు తినిపో.
ఏచి నువ్వేందో ఏమో, ఎప్పటికి వదినను తప్పుగా అర్థం చేసుకుంటావు. వదిన పాను నాకు ఎత్తుపా. అమ్మో మా అత్త చూసినావు ఇన్ని రోజులు చేసి పెట్టింది ఏంది, అన్ని వీగినాయి. ఇప్పుడు నాకనేసరికి ఏమి వదినకు కాళ్ళు నొత్తాన్ని అని నా ముందు ఎట్లా అంటాంది. మరి కోడలున్నది గిట్లా నన్న అద్దా అని ఆలోచించుతనే లేదు, డైరెక్ట్ ముఖం మీద కొట్టేత్తాంది. అబ్బా ఇన్ని రోజులు ఆమె గుద్ద చుట్టూ చేసి పెట్టితే అబ్బా ఇప్పుడు ఘోరంగా వేసింది. ఆగు, ఈ నుంచి నేను ఎట్లుండనో అట్లుంటావు. నాకు ఝాన్సీ చెప్పింది కదా ఈమె భాగవతం అంతా. ఆ ఈ నుంచి చెప్తావు దీని సంగతి.
ఏదో జరిగింది బయట. ఆ కోడలు నాకు అసలు ఎదురు మాట చెప్పకనే పోవు, మీరే రారి నా కాళ్ళు నొత్తన్నాయి, నేను కూడా మనిషినే కదా అంటాంది, గంత మాట అన్నది. చెప్తా చెప్తా దీని సంగతి కొడుకు చెప్తావు నేను.